గోదావరి జిల్లాలకి ఇప్పుడు ఎప్పుడో వచ్చిన ఈ నీటిపారుదల వ్యవస్థ కాటన్ గారు ఇచ్చింది తప్ప గట్టిగా చెప్పుకోవడానికి ఒక మంచి పరిశ్రమలు ఏమీ లేవు. ఏదో పేపర్ మిల్లు అలాంటిది కనిపించినా ఇప్పుడు వేలల్లోనే చిన్న ఉద్యోగాలు, అక్కడ పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చిన సందర్భం లేదు. మనకి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా గట్టిగా విశాఖ ఉక్కు లాంటి పరిశ్రమలు కనీసం ఒక మూడో
ఎస్, మీ మాట కట్టు మీ మాట కట్టు వస్తున్నాను. ఉభయ గోదావరి జిల్లాలో కేవలం వ్యవసాయ వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు అని చెప్పి, చాలా ఫెర్టైల్ ల్యాండ్స్ అని చెప్పి, చాలా గొప్పవాళ్ళు ధనవంతులు అని చెప్పి ఒక ముద్ర వేసి ఒక ముద్ర వేసి అంటే ఒకప్పుడు భూస్వాములు, ఒకప్పుడు జమీందారులు ఉండి ఉండవచ్చు. కానీ ఒక్క మీకు వీళ్ళందరికీ తెలియని ప్రదేశం ఏంటంటే, ఒక్క Dhavaleswaram cotton barrage cotton barrage కట్టిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి వాటర్కి సంబంధించినటువంటి ప్రాంతమే అభివృద్ధి చెందింది ఈస్ట్ గోదావరిలో.
డెల్టా
డెల్టా ప్రాంతం అంటారు, కాలువ కింద భూములు అంటారు వాటిని. అట్ ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి రాజమండ్రి దగ్గర నుంచి అప్ టు తుని వరకు కూడా ఈస్ట్ గోదావరి ప్రాంతం ఉన్నంత వరకు కూడా ఎక్కడా కూడా పూచికపుల్ల కూడా పండనటువంటి భూములు ఇవన్నీ.
మెట్ట గిట్ట ఇవన్నీ అవ్వలేదండి.
ఇటువంటి పరిస్థితులు ఈ ప్రాంతాన్ని ఒక ధాన్యాగారం అని అదని ఇదని ముద్ర వేసేసి ఈ ప్రాంతాన్ని ఎటువంటి అభివృద్ధి లేకుండా ఏ నాయకుడు కూడా దీని గురించి మాట్లాడకుండా, ఎంతోమంది నాయకులు ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంపీలు వచ్చారు, రాజ్యసభ మెంబర్లు వచ్చారు, మినిస్టర్లు వచ్చారు, సెంట్రల్ మినిస్టర్ వచ్చారు, ఎంతోమంది వచ్చారు ఈ ప్రాంతం నుంచి. కానీ ఏ ఒక్కడు కూడా ఈ ప్రాంతానికి ఒక మీరు చెప్పినట్టుగా ఒక పెద్ద ఇండస్ట్రీ తెద్దామని కానీ, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ తెద్దామని కానీ, రకరకాలుగా ఏది కూడా డెవలప్ చేయనివ్వకుండా ఎందుకు అణిచిపెట్టి ఎందుకు వీళ్ళు దీని గురించి పట్టించుకోరు ఎప్పటికీ కూడా అర్థం కాదు.
ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తే దానికి సైమల్టేనియస్గా చాలా వస్తాయి కదా.
చాలా దానికి ఏంటంటే సబ్సిడరీ యాన్సిలరీ యూనిట్స్ ఎన్నో వస్తాయి. ఇవన్నీ కూడా కాకుండా ఎవరు ఏది కూడా పట్టించుకోకుండా, ఎవరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా కూడా చేసుకుంటూ వచ్చారు. నేను రెండు వేల పద్నాలుగులో మనకు బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది చంద్రబాబు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనాడు శ్రీకృష్ణ కమిటీ ఇదంతా కూడా రాజధాని ప్రాంతం ఎక్కడ ఉండాలని చెప్పి కాకినాడలో మీటింగ్ పెట్టడం, ప్రతి జిల్లాలో కూడా మీటింగులు పెడతానే జరిగినాయి. జరిగినప్పుడు నేను ఆనాడు పరకాల ప్రభాకర్ గారు, పరకాల ప్రభాకర్ నాకు మంచి మిత్రుడు, ఆయన ఆయనతో నేను డైరెక్ట్ ఫోన్ కాంటాక్ట్లో ఉంటాను. ఇప్పుడు మేమిద్దరం క్యాజువల్గా మాట్లాడుకునే సమయంలో ప్రజారాజ్యం నుంచి కూడా మంచి ఫ్రెండ్స్, క్యాజువల్గా మాట్లాడుకునే సమయంలో నేను ఒక ప్రపోజల్ పెట్టాను.
మీ ఇద్దరు ప్రజారాజ్యం ఫ్రెండ్స్ కదా.
ప్రభాకర్, రాజధాని కోసం ఎక్కడో దొనకొండ, ఎక్కడో నూజివీడు, ఎక్కడో అమరావతి, లేకపోతే ఇంకో ఇంకో ప్రాంతం ఇంకో ప్రాంతం ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏంటి? రాజమండ్రిలో మాకు ఆరు వేల ఎకరాలు రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది లాలా చెరువులో.
National highway plus national main track line track ఉంది, ప్లస్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉంది మాకు. ఇన్ని పక్కనే గోదావరి నది ఉంది, వాటర్ ఫెసిలిటీ.
ఇంకొంచెం దగ్గరలో కాకినాడ పోర్టు.
ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కూడా సమతో సమశీతోష్ణత స్థితి అంటారు. ఇది ఎప్పుడు ఎండకు ఎండ, వానకు వాన, చలికి చలి, అన్ని ప్రాంతం సమానంగా ఉంటుంది. ఎప్పుడు కూడా సైక్లోన్స్ కానీ ఎటువంటి న్యాచురల్ కెలామిటీస్ కూడా ఎటువంటి ఇబ్బంది కలిగిన కలగనటువంటి ప్రదేశం ఇది రాజమండ్రి అనేది మా ప్రాంతం. ఎందుకు మీరు రాజధాని తీసుకొచ్చి రాజమండ్రిలో ఎందుకు ఎస్టాబ్లిష్ చేయకూడదు? అందరికీ కూడా సమానం నేషనల్ కనెక్టివిటీ ఉంది దీనికి, కాబట్టి చాలా బాగుంటుందనే ప్రపోజల్ కూడా పెట్టాను. కానీ దాన్ని ఎవరు కూడా పట్టించుకున్నటువంటి నాదుడు కనపడలేదు, దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి లేదు. ఎవరు ప్రాధాన్యతకు తగినట్టు వాళ్ళు ఎంచుకున్నారు, చేసుకున్నారు, చూసుకున్నారు. తర్వాత నచ్చని వాళ్ళు నచ్చలేదన్నారు, వచ్చిన వాళ్ళు సరిపెట్టుకున్నారు, రకరకాలుగా పోయింది. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు, ఈ ప్రాంతాన్ని ఏమో తీసుకొచ్చేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ అని ఆనాడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కట్టుకున్నారు. తర్వాత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం కట్టుకున్నారు. కానీ ఇప్పటి నుంచి ఉన్నటువంటి రాజమండ్రి ఎయిర్పోర్ట్ని ఇప్పటి వరకు కూడా డెవలప్ చేసే పరిస్థితి కనపడదు. ఏదో నాలుగు బిల్డింగ్లు కట్టి భవిష్యత్తులో ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవుద్దంటే చూసేవాళ్ళకి హాస్యాస్పదంగా ఉంటుంది. అది అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏంటో.
అంటే జనం డిమాండ్ని బట్టి పెరుగుతున్నాయి కానీ సర్వీసులు,
డిమాండ్ అంటే డిమాండ్ కాకుండా సప్లైని బట్టి డిమాండ్ ఉంటుంది.
ఆ సర్వీసులు పెరుగుతున్నాయి తప్ప న్యాచురల్గా వీళ్ళు చేసింది ఏమీ కనపట్లే పెద్దగా.
ఇక్కడ ఏం కనపడట్లేదు, ఇక్కడ వీళ్ళు చేసిందేం కనపడట్లేదు. ఇక్కడ నుంచి ఉభయ గోదావరి జిల్లాల నుంచి యుఎస్లో ఉన్న వాళ్ళు ఎంతమంది మీకు తెలుసా? కొన్ని లక్షల మంది ఉంటారు ఉభయ గోదావరి జిల్లా నుంచి యుఎస్లో ఉన్నవాళ్ళు.
అవును అవును.
అలాగే యూకే యూరోప్లో ఉన్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. కానీ వీళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి కనెక్టివిటీ ఫ్లైట్స్ తీసుకొని ఆయా ప్రాంతాలకు వెళ్తున్నారు. కానీ అదే మనకి ఏ రాజమండ్రిలోనో విజయవాడలో ఉంటే వీళ్ళకి వచ్చి ఇక్కడెక్కడ ఇటువంటి పరిస్థితులు కల్పించరు, ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకురారు.
అంటే ఇండస్ట్రీలు తీసుకురాకపోవడానికి ప్రధానంగా ఇక్కడ ల్యాండ్ వాల్యూ విపరీతంగా ఉండడం అన్నది కొంతమంది నాయకులు చెప్తున్న మాట, ఎంతవరకు వాస్తవం?
ఈ ల్యాండ్ వాల్యూ అనేది చాలా తప్పు. రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పటి నుంచే ఈ ప్రదేశంలో ల్యాండ్ వాల్యూస్ పెరిగినాయి. రెండు వేల నాలుగు ముందు ఈ ప్రదేశంలో ల్యాండ్ వాల్యూస్ అన్నీ ఎకరం ఇరవై వేలు ముప్పై వేలు, ఇవన్నీ కూడా మెట్ట ప్రాంతాలు, ఇవన్నీ కూడా ఇరవై.
అంటే వైఎస్ వచ్చాక పెరిగాయి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతే రియల్ ఎస్టేట్ భూమి వచ్చి ఈ భూముల విలువలు పెరిగినాయి. కానీ అంతకు మునుపు అన్నీ ఇరవై వేలు ముప్పై వేలు. ఎందుకు ఈనాడు ఏంటంటే దేశంలోనే ఒక హార్టికల్చర్ హబ్గా ఉన్నటువంటి కడియం ప్రాంతంలో కూడా ఆనాడు లక్ష రూపాయలు ఉండేది భూమి ఎకరం, మనందరికీ తెలిసిన విషయం. మరి ఇవాళ కోట్లు పలుకుతుంది, నాలుగైదు కోట్లు చెప్తున్నారు ఒక్కో ఎకరం. ఈ రోజునంటే పెరిగినాయి. కానీ మరి గత రాజశేఖర రెడ్డి గారి ముందు కాలంలో మీరు ఎందుకు ఇండస్ట్రీస్ పెట్టలేకపోయారు? ఈ ప్రాంతం అంతా కరెక్ట్ మీరు చెప్పినట్టు వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడ సీతాఫలం పండుద్ది, ఇక్కడ మామిడి పండుద్ది, ఇక్కడ జీడిపప్పు పండుద్ది, జీడిపిక్కలు పండుతాయి, ఇలాగ రకరకాల కమర్షియల్ క్రాప్స్ ఎన్నో ఈ ప్రాంతంలో పండుతాయి. కానీ ఆనాడు చంద్రబాబు ఎన్టీఆర్ వచ్చినప్పుడు నైంటీలో eighty five eighty five eighty nine ప్రాంతంలో దివాన్ చెరువులో ఈ ఈ వ్యవసాయ ఆధారిత ప్రదేశాలు ఇండస్ట్రీస్ పెట్టాలని ప్రపోజల్, చాలా చక్కటి ప్రపోజల్ వచ్చింది. మామిడికాయ పల్ప్ తీయటం, సీతాఫలం ఇది ఇది తీయ పల్ప్ తీయటం, ఈ జీడి జీడిపప్పు పరిశ్రమలు పెంపొందించటం, ఇటువంటి ప్రపోజల్స్ అన్నీ వచ్చినాయి. ఆ ఆ ప్రపోజల్స్లో మొట్టమొదటిగా వచ్చినటువంటి కోల్డ్ స్టోరేజే కాళేశ సం గైట్ కాలేజ్ పక్కన కాళేశ స్టోర్ కోల్డ్ స్టోరేజ్ అని ఆ పాపం ఆయన ఎవరో అప్పట్లో ఆవేశపడి కట్టాడు అది అప్పట్లో, ఇవన్నీ వచ్చేస్తున్నాయనే భావంతో. కానీ వీటిలన్నింటినీ కూడా రానివ్వలేదు. ఎక్కడ పడితే అక్కడ ఏ ప్రపోజల్స్ని ప్రభుత్వంలో కాగితాల వరకే పరిమితం అవుతున్నాయి. ఆ కాగితాల వరకే వచ్చిన వాటిల్లో మరి వీళ్ళు దాని ద్వారా లాభం ఏం పొందుతున్నారో తెలియదు. కానీ ఈ ప్రపోజల్ మట్టుకి ముందుకు ఎప్పటికీ తీసుకెళ్లరు. ఈ ప్రాంతంలో ఇంకా ఇంకా మీకు చెప్పుకోవాలంటే ప్రపంచ దేశాల్లో ఒక చిన్న కాలువ ఉంటే ఆ కాలువను ఒక టూరిజం హబ్గా ప్రపంచానికే చూపిస్తారు వాళ్ళు.
అవును,
ఫలానా చోట మాకు ప్యారిస్లో ఇంత ఈ ఫలానా కెనాల్ ఉంది, ఈ కెనాల్లో బోటింగ్ కానీ, ఈ కెనాల్లో రైడింగ్ కానీ, ఈ కెనాల్లో స్విమ్మింగ్ కానీ చాలా అద్భుతం, ఇంటి ప్రపంచంలో నెంబర్ వన్ ప్లేస్ అని వాళ్ళు టూరిజం హబ్ కింద తయారు చేసి ప్రపంచ యాత్రికులందరూ కొన్ని కోట్ల మందిని అక్కడికి ఆకర్షిస్తూ ఉంటారు. కానీ ఇంత పరీవాహక ప్రాంతం ఉన్నటువంటి గోదావరి నది చాలా గొప్ప నది. ఎక్కడో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దగ్గర నుంచి నిజామాబాద్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దగ్గర నుంచి ఒకటే లెవెల్లో ప్రవహించి ఇక్కడ గోదావరిలో కలిసేట యానం దగ్గర సముద్రంలో కలిసేటటువంటి ఇంత తీర ప్రాంతం ఉన్నటువంటి ఇంత పెద్ద జీవనది అయినటువంటి గోదావరి నది మీద ఎటువంటి టూరిజం ఉండదు. ఎవడికి దోచింది వాడు ఇసుక దోచుకుంటాడు, ఎవడ గో ఆ గోదావరి పక్కన ఉంటే దాన్ని చెక్కుకొని లంక భూముల కింద కలిపేసుకుంటూ ఉంటాడు,
మట్టట్టు పోతుంటారు.
మట్టి అమ్ముకుంటూ ఉంటారు, నీళ్ళు ఎవడ కావాలంటే ఏదో విధంగా పట్టుకుపోతూ ఉంటారు, మత్స్య సంపదను ఎవడికి కావాల్సింది వాడు దోచుకుంటూ ఉంటాడు. దీని మీద ఎటువంటి నియంత్రణ లేదు. దీన్ని ఒక టూరిజం హబ్ కింద తయారు చేయాలని ఎవడన్నా ఏదన్నా దిగాడంటే వాడు రకరకాలుగా దాన్ని ఒక కమర్షియలైజ్ చేసేసి అక్కడి నుంచి ప్రభుత్వ పరంగా వచ్చినటువంటి రాయితీలో లేకపోతే సబ్సిడీలో ఇలాంటి రకరకాలన్నీ తీసేసుకొని కొద్ది కాలంలోనే దాన్ని కనుమరుగు చేస్తూ పోతూ ఉంటాయి.
అదో స్కీము స్కామ్ కింద అయిపోతుంది.
ఈ స్కీములన్నీ స్కామ్ స్కీములే తప్ప ప్రజలకు ఉపయోగపడే సాఫ్ట్ స్కీములు ఏది కాదు. ఇటువంటి మరి ఈ జిల్లాలో అందరూ ఉంటారు. మరి ఇప్పుడు కొత్తగా కూడా టూరిజం మినిస్టర్ గారు మా ప్రియతమ నాయకులు, కాపు జాతికి నాయకులు అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా ఈ ప్రాంతానికి టూరిజం మినిస్టర్గా వచ్చారు. కానీ ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి ఆయన చేసింది ఏమీ పెద్దగా కనపడలేదు. ఏమన్నా ఉన్నాయేమో అయితే నాకు తెలియదు ఈ మధ్యకాలం. నేను
అంటే అఖండ గోదావరి ప్రాజెక్ట్ ఒకటి అనౌన్స్ చేశారు కదండి ఈ మధ్యన,
అంటే అఖండ గోదావరి ప్రాజెక్ట్ అంటే
పర్యాటక పరంగా దాన్ని తీర్చిదిద్దడానికి మొత్తం ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఒక ప్రాజెక్ట్.
సో ఇప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి గోదావరి పుష్కరాలను చూసుకుంటే ఆ పుష్కరాల నిమిత్తం పుష్కరాల కార్యక్రమాల అభివృద్ధి నిమిత్తం ఒక వంద కోట్లు రెండు కో రెండు వందల కోట్లు ప్రభుత్వాల నుంచి శాంక్షన్ చేయించుకొని చక్కగా పనికి మాలిన టైల్స్ వేస్తారు అన్ని చోట్ల.
ఏమో లాస్ట్ పుష్కరాలకు పదిహేడు వందల కోట్లు అండి, ఇప్పుడు ఈ పుష్కరాలకి మూడు వేల కోట్లు.
పదిహేడు వందల కోట్లు చూడండి. అంటే మా టైంలో మా టై అంటే మేము చెప్పింది మా టైంలో ఎనభై ఎనభై తొమ్మిది టైంలో ఒక వంద కోట్లు అంటే గొప్ప. అప్పుడు ఎవరంటే మన రాజమండ్రి చైర్మన్ చైర్మన్ బత్తిన సుబ్బారావు అల్లుడు ఉండేవాడు, ఆయన చక్రవర్తి గారు ఉండేవాడు.
ఎంఎస్ చక్రవర్తి అండి, తొంభై రెండు
ఆయన టైంలోనే వంద కోట్లు వచ్చిన గొప్పగా చెప్పుకునేవాళ్ళు.
రెండు వేల ఒకటి రెండు అనుకుంటా.
ఆయన టైంలోనే అదంతా కూడా వంద కోట్లు ఇచ్చారంట పుష్కరాల కంటే చాలా గొప్పగా చెప్పుకునేవాడు. కానీ ఇప్పుడు పదిహేడు వందల కోట్లకి అవినీతి పెరిగింది అంతే. అది పదిహేడు వందల కోట్లకి అంటే అభివృద్ధి కాదు, అవినీతి పెరిగింది. సో ఈ పదిహేడు వందల కోట్లకి ఏంటంటే చక్కగా ఏంటంటే పనికి మాలిన టైల్స్ ఉంటాయి. ఏంటంటే మనకు మన ఇళ్లలో వేసుకునే ఏంటంటే మనకు సామాన్యో లేకపోతే జాన్సన్నో లేకపోతే ఇంకోటి ఇంకోటి వేసుకుంటూ ఉంటాం, కజారియానో అలాంటి టైల్స్ వేసుకుంటాం మనం. కానీ అక్కడ వాళ్ళకి పనికి మాలిన టైల్స్ తయారు చేసే కొన్ని సిమెంట్ కంపెనీలు ఉంటాయి. సిమెంట్ బ్లాకుల మీద రంగులు వేసి వాటిని టైల్స్గా ఒక రూపం ఇచ్చి ఆ టైల్స్లో కూడా ఇదొక మా మాయ వ్యాపారం. ఇటువంటి టైల్స్ అన్నీ తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. కానీ అవి పుష్కరాలు అవ్వకుండానే ఏ మెట్టుగా మెట్టు అన్నీ ఊడిపోయి నదిలో కలిసిపోతూ ఉంటాయి. మళ్ళీ పుష్కరాల కోసం, వీళ్ళ అభివృద్ధి కోసం, మళ్ళీ పన్నెండు సంవత్సరాల పాపం వచ్చేవాళ్ళ అభివృద్ధి కోసం వాటిని ఎప్పటి వరే వలే ఎప్పటికి వలే ఉంచుతారు. అంటే అత్తిలి అత్తిలి సత్యబాబు అనే సినిమాలో పాపం కృష్ణ భగవాన్ అదే అంటాడు, కాంట్రాక్టర్ గోతులు పడిపోయిన రోడ్డు అంటే మరి గోతులు పడకపోతే ఆడేలా బతుకుతాడరా అని. అదే విధమైన పరిస్థితి ఈ రాజమండ్రి ప్రా ప్రాంతంలో ఎప్పుడు ఉంది. ఈ నాయకులు కూడా ఎప్పటికప్పుడే అన్నట్టే ఉన్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసిన వాళ్ళు లేరు. ఒకవేళ ఎవడన్నా అభివృద్ధి చేస్తున్నాడని గొప్పగా ఆశ్చర్యపడే లోపల వాడు కనుమరుగైపోతాడు. ఆ తర్వాత నుంచి వాడు చేసినవన్నీ పడగొడుతూ ఉంటారు. ఇటువంటివన్నీ జరుగుతున్నప్పుడు అప్పుడు ఇటువంటి ప్రాంతం అభివృద్ధి చెందంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది? ఒక రోడ్డు వే
అంటే ఇప్పుడు మీరన్నట్టు ఈ పం పాడి పంటలు పండే ప్రాంతం వదిలేస్తే మెట్ట ప్రాంతాల్లో ఇంత రేట్లు ఏం లేవు కదండి. ఇప్పుడు ఇప్పుడున్న పరిశ్రమలు పెట్టాలని చిత్తశుద్ధి ఉంటే కనుక చాలా చోట్ల ఇంకా తక్కువ రేటుకే దొరుకుతున్నాయి కదా భూములు,
ఖచ్చితంగా ఇప్పుడు మా చాగల్నాడు ప్రాంతం నుంచి అక్కడ జగ్గంపేట అవతల వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి మెట్ట ప్రాంత భూములు కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, ఖాళీ ల్యాండ్స్ ఉన్నాయి, పెద్ద రేటు కూడా ఉన్నాయి.
పెద్ద రేటు కూడా ఉండవు.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా కోట్ల రూపాయలు ఇచ్చేసేసి కోట్ల రూపాయలు ఇచ్చి మీరు ఇండస్ట్రీలు పెట్టి కాంపెన్సేషన్ కింద మీరు ఎక్విజేషన్ చేస్తున్నారు కదా. మరి ఇక్కడ ముప్పై లక్షలు నలభై లక్షలకే బోల్డు ఎకరాలు ఖాళీగా రైతులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు కదా. మరి అటువంటి ప పరిస్థితుల్లో మీరెందుకు ఇక్కడ ఇండస్ట్రీలు పెట్టరు?
ఇందులో గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉంటాయి,
బోల్డు చాలా ఉంటాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి, ఫారెస్ట్ ల్యాండ్స్ ఉంటాయి, చాలా ల్యాండ్స్ ఉంటాయి, కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి, కానీ చెయ్యరు.
అంటే నాయకులకి గోదావరి జిల్లాలో చిత్తశుద్ధి క్లియర్ లేదు.
అంటే మొద అంటే నా ఉద్దేశంలో ఏంటంటే ఈ ప్రాంతంలో వచ్చిన నాయకుల్లో కొంత నాలెడ్జి, సబ్జెక్టు అవగాహన ఉన్న వ్యక్తుల్లో మా సమకాలీనికులు అన్నారు, కానీ నా సీనియర్స్లో నాకు ఒక ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక ఆయన కనపడ్డాడు. కానీ దురదృష్టవశాత్తు ఆయన ఈ ప్రాంతానికి చేయవలసినంత చేయలేకపోయాడు. రెండుసార్లు ఎంపీ అయినా కూడా ఎందుకు చేయలేకపోయాడో నాకు ఇప్పటికీ అర్థం అవుతుంది. ఎందుకంటే అన్ని విషయాల మీద అవగాహన ఉన్నటువంటి మనిషి అయినా అందరినీ కూడా చక్కగా విమర్శిస్తాడు, అన్ని విషయాల మీద చాలా కూలంకషంగా చర్చిస్తూ ఉంటాడు. ఆయన చక్కగా అన్నీ కూడా ప్రజలకి అర్థమయ్యే విధంగా వివరిస్తూ ఉంటాడు. కానీ ఆయన కూడా ఈ ప్రాంతానికి ఎటువంటి గొప్పగా సర్వీస్ చేసిన దాఖలాలు అయితే కనపడలేదు. ఏదో ఒక బ్రిడ్జ్ చేసాం, ఒక వంతెన కట్టామంటే అది కరెక్ట్ కాదు. ఈ ప్రాంత ప్రజలు బ్రతకటానికి కావాల్సినటువంటి ఒక పదివేల మంది బ్రతకటానికి కావాల్సినటువంటి ఒక ఇండస్ట్రీ కావాలి. ఈ ప్రాంత ప్రజలు బ్రతకటానికి కావాల్సినటువంటి ఒక ఆక్వా హబ్ అని చెప్పేసేసి మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఆక్వా హబ్ అంటాం. కానీ ఇవాళ పరిస్థితి ఏంటి? ఇవాళ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఈ జరిగిన పరిణామాల దృష్ట్యా ఎక్స్పోర్ట్స్ అన్నీ కూడా బ్యాన్ చేశారు అందరూ, అన్ని దేశాలు. సో ఇవాళ ఆక్వా హబ్ అనేది పూర్తిగా స్మాష్ అయిపోయింది ఇవాళ. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఈ కమర్షియల్ క్రాప్స్ క్రాప్స్ కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్స్ కూడా ఈరోజు దెబ్బతిన్నాయి. మళ్ళీ ఇవన్నీ యుద్ధాలు యుద్ధాలు ఈ వ్యవహారాలు ఈ వీటిలన్నిటి గురించి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత అభివృద్ధి ఏ విధంగా జరుగుద్ది? రాయలసీమను తీసుకొచ్చి అక్కడేదో ఇండస్ట్రియల్ హబ్ అని అదని ఇదని రకరకాలుగా మన మోడీ గారు కూడా వెళ్ళి అవన్నీ కూడా ఓపెన్ చేయటం ఇవన్నీ చేయటం జరుగుతుంది ఆ ప్రాంత అభివృద్ధికి. మరి అటు ఉత్తరాంధ్ర వస్తేనేమో వాళ్ళకి రకరకాలుగా అభివృద్ధి, విశాఖపట్నాన్నే ప్రపంచంలో ఒక మహానగరంగా తీర్చిదిద్దేయాలని నాయకుల అకుంఠిత దీక్ష, మిగతా ప్రాంత ప్రజలు బ్రతికించాలి అనే భావన వాళ్ళలో ఎక్కడ కూడా కనపట్లేదు. అసలు రాజమండ్రి పేరు ఎప్పుడు కూడా విచిత్రంగా టీవీలో ఎప్పుడు కూడా కనపడదు, ఏ ఏ విషయంలో కూడా కనపడదు. ఒక రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, తాడేపల్లిగూడెం కానీ ఈ రోజుకి పెద్ద పల్లెటూరులుగానే ఉంటున్నాయి ఈ ప్రాంతాలన్నీ. వీటిని అభివృద్ధి చేయాలనే భావన అక్కడ నాయకులకు కానీ, ఈ రాష్ట్రాలు పరిపాలించేటటువంటి మంత్రులకు కానీ, ముఖ్యమంత్రులకు కానీ, దేశాధినేతలకు కానీ ఎవరికి ఎందుకు ఉండదో కూడా తెలియదు. ఆనాడు కొంతకాలం హడావుడి చేశారు తాడేపల్లిగూడెం ఎయిర్ స్ట్రిప్ని, ఓల్డ్ ఎయిర్ స్ట్రిప్ని తాడేపల్లిగూడెం విమానాశ్రయం కింద చేసేస్తున్నాం, అది చేస్తున్నాం, అది ఎంతవరకు వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. ఇక ఏలూరుని చూసుకుంటే అది ఒక lower middle class lower middle class ప్రాంతం కింద మిగిలిపోయింది. ఎందుకంటే జీవన వాళ్ళ యొక్క జీవన ఇది దాన్ని ఏమంటామంటే సంథింగ్ మర్చిపోతుంది, కొనుగోలు శక్తి చాలా తక్కువ, వాళ్ళ యొక్క కొనుగోలు శక్తి చాలా తక్కువ ఉంటుంది వాళ్ళ ఆ ప్రాంత ప్రజలందరూ కూడా. సో వాళ్ళకి ఎటువంటి ఇండస్ట్రీలో గతంలో ఉండేటటువంటి జూట్ మిల్ కూడా మూతపడిపోయింది వాళ్ళకి. పాపం వాళ్ళందరూ కూడా ఏ విధంగా జీవనాన్ని సాగిస్తున్నారో ఏంటంటే, ఆ ఏలూరు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉందో ఈ రోజుకి కూడా అదే విధంగా ఉంది. మరి అటువంటి ప్రాంతం కూడా వీళ్ళకి కనబడదు. కొత్త కొత్తగా రాజధానులు అభివృద్ధి చేసుకుంటున్నాం, కొత్త ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటున్నాం, రకరకాల నేషనల్ హైవేస్ వేస్తున్నాం, రకరకాల రకరకాలుగా నేషనల్ కారిడార్స్ ఇవన్నీ కూడా నిర్మిస్తున్నాం. కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి అలా మిగిలిపోయి దీనంగా మనం వంక చూస్తున్నటువంటి ఈ పట్టణాలు కానీ, ఈ పెద్ద పల్లెటూర్లు కానీ ఈ పాలకులకు ఎందుకు కనపడవో తెలియదు. ఇదంతా కూడా ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం అనుకోవాలి తప్ప, రాజకీయం అనేది ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా ఈ రాజకీయాల్లోకి వచ్చి ఏదో సంపాదించుకోవాలనే తపంతో ఈ రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయాన్ని పూర్తిగా వ్యాపారంగా మార్చేశారు. ఎమ్మెల్యేగా గెలవటానికి ఒక నలభై కోట్లు యాభై కోట్లు ఖర్చు పెడుతున్నాడు. ఆ యాభై కోట్లు సంపాదించుకునే ధ్యాసలోనే ఐదు సంవత్సరాలు కూడా వీడు గడుపుతున్నాడు.
అది
మళ్ళీ రాబోయే ఎలక్షన్కి ఇంకో యాభై కోట్లు ఏ విధంగా సంపాదించాలని యాభైకి యాభై వంద కోట్లు ఈ ప్రజ వడ్డీతో సహా ఈ ప్రజలకి ట్యాక్స్ వేస్తున్నారు, ఈ ప్రజలకి ఫైన్ వేస్తున్నారు.
వడ్డీ వడ్డీతో సహా
వీళ్ళు వేసి అది సంపాదించుకుంటున్నారు. ప్రజలకి దీని గురించి ప్రశ్నించే హక్కు లేకుండా పోయింది. ఎప్పుడైతే అవినీతికి పాల్పడ్డామో మనం, మనకు ప్రశ్నించే అధికారం ఉండదు. కాబట్టి ప్రజలు కూడా ఈ రోజున స్తబ్దుగా ఉన్నారు. సోషల్ మీడియా అనేది ఒక విధంగా ప్రజావాక్ అంటే సోషల్ మీడియాను కూడా తప్పుదోవ పట్టించి సోషల్ మీడియాలో మొత్తం భాషని పూర్తిగా మార్చివేసి, సోషల్ మీడియా అంతా కూడా ఒక బూతు భాష కింద మార్చివేసి, వినటానికి కూడా చాలా చూడటానికి వినటానికి అసహ్యకరమైనటువంటి పరిస్థితిలో దాన్ని తయారు చేసి ఈ రోజున దాన్ని ఆ విధంగా నాశనం చేసి పిల్లలందరినీ పాడు చేసే ఒక ఆయుధం కింద సెల్ ఫోన్ని తయారు చేశారు. మరి ఇటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మం గురించి మాట్లాడి మనం సనాతన ధర్మంలో ప్రాచీన కాలం నుంచి కూడా ఈ దేశం ఒక హిందూ దేశం, ఈ దేశంలో ఎంతో మంది రామాయణ మహాభారతాలు విరాజిల్లినటువంటి దేశంగా భావించే మనమందరం కూడా ఈ సనాతన ధర్మంలో న్యాయం, ధర్మం ఇవన్నీ కూడా విరాజిల్లినటువంటి కాలము అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. కానీ ఇప్పటికీ ఏంటంటే ఈ వ్యవస్థను పాడు చేస్తూ ఈ దేశాన్ని సర్వభ్రష్టత్వం చెందేలాగా చేస్తూ రకరకాలుగా ఇవాళ మద్యం అనేది విచ్చలవిడైపోయింది. ఎక్కడ చూసినా కూడా తాగనివాడు పనికిమాలిన పనికిమాలిన వాడిగా పనికిమాలిన వాడిగా చూసే వ్యవస్థ వచ్చేసింది. చీకటి పడితే మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళలేనటువంటి చీకటి పడితే మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళలేని స్థితి, మాలాంటి వాళ్ళకి ఫోన్లు కూడా రాని స్థితి, ఇటువంటి ఒక అసందిగ్ధమైనటువంటి పరిస్థితిలో వాతావరణంలోకి ఈ దేశం నెట్టివేయబడుతుంది. కానీ దీని గురించి పెద్దల పాపం ఎవరు కూడా మాట్లాడరు, తగిన చర్యలు తీసుకోరు. ఈ సంవత్సరం బ్రాందీ షాపులు వేయబడితే వచ్చే సంవత్సరం రెండు వేలు ఏ విధంగా పెంచాలి బ్రాందీ షాపులు అనేది చూస్తున్నారు. పద్దెనిమిది వేల కోట్లు ఈ సంవత్సరం ఆదాయం వస్తే దాన్ని ముప్పై ఆరు వేల కోట్లకి ఏ విధంగా దాన్ని పెంచాలనే ఆలోచన తప్ప
అంటే జనాన్ని తాగించి పడుకోబెడుతున్నారు.
అంటే ఏమీ లేదు. ప్రజలు ఎంత పాపం సుప్తావస్థితి ఏదో అంటారు కదా, సుప్త సుప్త చేతనావస్థితి అంటారు.
సుప్త సుప్త చేతనావస్థ
దాంట్లోకి ఎంత నెట్టివేయబడితే వీళ్ళు వీళ్ళ యొక్క పరిపాలన అంతకాలం కొనసాగించవచ్చు అనే భావన. ఎందుకంటే ఎప్పుడైతే ప్రజలు ఎడ్యుకేట్ అవుతాడో ఇటువంటి రాజకీయ వ్యవస్థే ఉండదు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో నేను తిరుగుతూ ఉంటాను, చూస్తూ ఉంటాను.
ప్రశ్నించే.
వాళ్ళ దేశంలో ప్రైమ్ మినిస్టర్ కూడా మన పక్క నుంచి నడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. Prime minister prime minister car కూడా మన వెనకాల మన కారు వెనకాల వెయిట్ చేస్తూ ఉంటుంది సిగ్నల్ కోసం. మరి అటువంటి స్థితిలో ప్రజలు ఎంత ఎడ్యుకేట్ అయితే అయితే కానీ అటువంటి వ్యవస్థ అక్కడ ఏర్పడుతుంది. వాళ్ళ యొక్క ఓటింగ్ సిస్టమ్ కూడా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పదిన్నర వరకు ఉంటుంది. పన్నెండు గంటలకి రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. ఎంత స్పీడ్గా ఉంటుంది వాళ్ళది. అంతేగాని మనలాగా తీసుకెళ్ళి స్ట్రాంగ్ రూములు పెట్టి నెల రోజులు పదిహేను రోజులు స్ట్రాంగ్ రూములు పెట్టి ఇక్కడి నుంచి ఆడుగోల ఈడుగోల అయ్యయ్యో మార్పిడి చేశారు, అయ్యయ్యో బటన్లు నొక్కేశారు అని చెప్పేసి రకరకాలుగా ఇది ఒక ప్రజాస్వామ్యానికి మంచి విధానంగా ఏమీ కనపట్లేదు. ప్రపంచ దేశాల్లో అందరికీ ప్రజాస్వామ్యం వస్తే అందరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారంటేనే it's a democracy. మరి మనం ఇవన్నీ కూడా ఎప్పటికి మారుతాయి అంటారు? డెబ్బై ఆరు సంవత్సరాలకి, మన డెబ్బై ఏడు సంవత్సరాలు అయిన స్వాతంత్రం వచ్చి ఇప్పటికీ ఇవి కూడా ఎటువంటి మార్పు లేదు. ఉన్న కొలిదికి ఇంకా దిగజారిపోతున్నాం. ఉన్న కొలిదికి మనకున్నటువంటి ఈ వ్యవస్థను ఇంకా పాడు చేసుకుంటున్నాం. ఇవాళ పూర్తిగా గ్రామీణ వ్యవస్థ నిర్వీర్యం చేసాం. పట్టణ వ్యవస్థ రౌడీలతో, గోండాలతో, అసాంఘిక శక్తులతో నిండిపోయి ఉంది. మరి దేశం అంతా కూడా ఏంటో అల్లకల్లోలంగా ఉంది. దేశంలో ఇవాళ ఎటువంటి మత కల్లాలు కల్లాల కల్లోలాలు టెర్రరిస్ట్ యాక్టివిటీలు ఏది జరగలేదని సంతోషపడుతున్నాము. కానీ ప్రజలు ఎవరూ హ్యాపీగా బ్రతుకుతున్నటువంటి స్థితి అయితే మటుకు లేదు. ఇప్పుడు బయట దేశాల టెర్రరిస్టుల కంటే అంతర్గత టెర్రరిస్టులు ఎక్కువైపోయారు ఈ దేశంలో. ఈ దేశంలో చీకటి పడితే బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. అది టెర్రరిజం కాదా? భయపెడతాం కాదా సామాన్యక సామాన్య ప్రజానికాన్ని?
ఓకే ఓకే మల్లికార్జున గారికి సమయం మించిపోతుంది.
అయ్యా
మరోసారి మిమ్మల్ని కలిసి మొత్తం అన్ని అంశాలు తెలుసుకుందాం. ముఖ్యంగా కాపు జాతి అంశానికి సంబంధించి, తర్వాత గోదావరి జిల్లాల అభివృద్ధికి సంబంధించి, అంతర్జాతీయ పరిస్థితులకు సంబంధించి చక్కని విశ్లేషణ అందించిన వడ్డీ మల్లికార్జున గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది East news కోసం రామనారాయణ.
నమస్కారం East news ప్రేక్షకులందరికీ కూడా.
Thank you very much.